శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను శ్రీ ఎం కామేశ్వరరావు గారి రచన చందమామ కథల నుంచి కానుక అనే ఒక చక్కని కథను చదివి వినిపించబోతున్నాను. మీకు కనుక నేను చదివి వినిపించే కథలు నచ్చినట్లయితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. బెల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే నేను కొత్త వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీ సూచనలు, అభిప్రాయం తప్పకుండా తెలియచేయండి. ఇంకా కథలోకి వెళ్దాం. ఒక ఊళ్ళో ఒక వేటగాడు ఉండేవాడు. అతను మామూలు వేటగాడు కాదు. అరణ్యంలో ఉండే క్రూర మృగాలను ప్రాణాలతో పట్టి బోనులలో పెట్టి తెచ్చి వాటిని కొనే రాజులకు, మృగశాలలకు అమ్మి చాలా డబ్బు సంపాదించేవాడు. ఒకనాడు ఆ వేటగాడి దగ్గరికి ఒక కుర్రవాడు, పదిహేనేళ్లవాడు వచ్చి, ఈ ఊళ్ళో ఒక ఆవిడ ఉన్నది. ప్రతి శుక్రవారం ఆవిడకు పూనకం వస్తుంది. అప్పుడు ఆవిడ మీదకు కాళీమాత వచ్చి పలుకుతుంది. ఆ రోజు ఆవిడ వద్దకు ఎక్కడెక్కడి నుంచో భక్తులు వచ్చి కానుకలు ఇచ్చుకుంటారు. ఇదంతా ఒక పెద్ద మోసం. దీన్ని బయట పెట్టడానికి నువ్వు ఒక పని చెయ్యాలి అన్నాడు. ఏం చెయ్యమన్నావు అని వేటగాడు అడిగాడు. కుర్రవాడు తన ఆలోచన వేటగాడికి చెప్పాడు. మరుసటి శుక్రవారం వేటగాడు అలివేలు అనే ఆవిడ ఇంటికి వెళ్ళాడు. అలివేలు పూనకం మీద ఉన్నది. ఆమె చుట్టూ అనేక మంది భక్తులున్నారు. వాళ్ళు తెచ్చిన కానుకలు కళ్ళు చెదిరేలా ఒక పక్క పెట్టి ఉన్నాయి. వేటగాడు అలివేలు కాళ్ల మీద పడి, మన్నించు తల్లి, ఇంతకాలము నిన్ను నమ్మకుండా ఎంతో పాపం చేసుకున్నాను. నిన్ను ప్రత్యక్షంగా చూశాక నా కళ్ళు తెరుచుకున్నాయి. వచ్చే శుక్రవారం నీకు తగిన గొప్ప కానుక, ఏ భక్తుడు ఇచ్చుకోలేనిది తెచ్చి ఇస్తాను. స్వీకరించి నన్ను అనుగ్రహించాలి మాత అన్నాడు. కాళీమాత పూని ఉన్న అలివేలు ఆ కొత్త భక్తుణ్ణి ఆశీర్వదించింది. వేటగాడు వెళ్ళిపోయాక భక్తులలో కుతూహలం బయలుదేరింది. ఈ కొత్త భక్తుడు ఎవరు? ఎవరూ ఇవ్వని కానుక వాడు ఏమిటి ఇస్తాడు? కుతూహలం కొద్దీ మరుసటి శుక్రవారం నాటికి అలివేలు ఇంటికి భక్తులు మామూలు కన్నా కూడా చాలా హెచ్చు సంఖ్యలో వచ్చారు. కొత్త భక్తుడు ఎంతకీ రాలేదు. వేళ మించిపోతున్నది. భక్తులకు ప్రసాదం పెట్టి పంపించే సమయం దాటిపోయింది. అలివేలు మీద కాళీమాత మరింత బలంగా పూని మోసం చేసిన ఆ భక్తుణ్ణి శాపనార్థాలు పెట్టసాగింది. అంతలో వేటగాడు వచ్చాడు. అతని చేతిలో కానుక ఏదీ లేదు. కానుక ఏదిరా భక్త, నాతోనే పరాచికాలాడుతావురా మూఢుడా అని అలివేలు గర్జించింది. కానుక బయట ఉన్నది, చూతువురా తల్లి అన్నాడు వేటగాడు. అలివేలుతో పాటు భక్తులంతా బయటికి వచ్చారు. బయట ఒక బోను, అందులో అటు ఇటు తిరుగుతూ ఒక పెద్ద పులి కనిపించాయి. తల్లి, ఇదిగో నీ వాహనం. ఈ భక్తుడి ఈ చిన్న కానుక స్వీకరించి ఇక నువ్వు నీ వాహనం మీద తిరుగు అంటూ వేటగాడు బోను తలుపు తీయబోయాడు. భక్తులు వణికిపోయారు. పులి గాండ్రుమన్నది. అలివేలు కెవ్వున అరిచి, వద్దు వద్దు, తలుపు తీయకు అంటూ కంపించిపోయింది. అలా బెదిరుతావేం మాత, నీ వాహనాన్ని ఎక్కి మా భక్తుల కళ్ళు పావనం చెయ్యి అంటూ వేటగాడు పులిబోను తలుపు మరొకసారి తెరవబోయాడు. అలివేలు లోపలికి పారిపోబోయింది.
వేటగాడు ఆమె దారికి అడ్డం నిలబడి, ఇంకా ఈ నాటకం ఆపు, నువ్వు కాళీమాతవైతే పులి మీద ఎక్కు, కాకపోతే ఇన్నాళ్ళు ఇంతమందిని మోసం చేశానని ఒప్పుకో, అప్పుడు నిన్ను పులి మింగినా పాపం లేదు అన్నాడు. అలివేలు జవాబు చెప్పక బెదురు కళ్లతో దిక్కులు చూస్తుంటే భక్తులు నిజం తెలుసుకున్నారు. అలివేలు భర్త ఏదో సర్ది చెప్పబోతే వాళ్ళు అతన్ని అవతలికి ఈడ్చేశారు. నన్ను ఆ పులివాత వెయ్యకు, నేను లోకాన్ని ఇంతకాలము మోసగించిన మాట నిజమే అంటూ అలివేలు ఏడ్చింది. భక్తులందరూ కసికొద్దీ అలివేలును నానా మాటలు అన్నారు. ఆమె భర్త భక్తుల కానుకలు భక్తులకు తిరిగి ఇచ్చేశాడు. వేటగాడు పులిబోనును తోసుకుంటూ వెళ్ళిపోయాడు. అతను ఇంటికి చేరేసరికి ఆ పదిహేనేళ్ల కుర్రవాడు అక్కడే ఉండి ఏం జరిగిందని అడిగాడు. నువ్వు చెప్పినట్టే జరిగింది. ఆ మనిషి మోసం ఒప్పుకున్నది. కానీ లోకంలో ఎంతోమంది బతుకు తెరువు కోసం ఎన్నో మోసాలు చేస్తారు. నువ్వు పని పెట్టుకుని ఆ మనిషి నోటి ముందు కూడు ఎందుకు చెడగొట్టావు? ఆమె మీద నీకెందుకు పగ అని వేటగాడు కుర్రవాణ్ణి అడిగాడు. ఆమె మీద నాకు పగలేదు. ఆమె మా అమ్మ. ఆవిడను ఈ మోసంలోకి దింపినది మా నాన్న. ఆయన వట్టి సోమరి. చేస్తున్న ఉద్యోగం మానటానికి మా అమ్మను అడ్డం పెట్టుకున్నాడు. నాకు ప్రపంచ జ్ఞానం తెలుస్తున్నది. మా అమ్మ నాన్న ఆడే నాటకం ఎప్పటికైనా బయటపడకపోదు. నేను ఎలా తల ఎత్తుకు తిరగాలి? నీ దయ వల్ల అది వెంటనే జరిగింది. నేను నా కాళ్ల మీద నిలబడే నాటికి ఈ కథ ఎవరికీ గుర్తుండదు. నీ శ్రమకు ప్రతిఫలంగా ఈ డబ్బు పుచ్చుకో అంటూ అలివేలు కొడుకు వేటగాడికి డబ్బు ఇవ్వబోయాడు. మంచి పుణ్యకార్యం నా చేత చేయించావు, డబ్బు పుచ్చుకోకూడదు అంటూ వేటగాడు ఆ కుర్రవాణ్ణి వీధి చివరిదాకా సాగనంపాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరొక చిన్న కథ శ్రీమతి ఎం మంజురాణి గారి రచన మర్రి దురాక్రమణ. వజ్రగిరి చక్రవర్తి బలవంతుడు. చుట్టుపక్కల అనేక రాజ్యాలను జయించి తన రాజ్యాన్ని ఎంతో విస్తరింపచేశాడు. తన తండ్రి రాజకాంక్ష రాజకుమారుడు రత్నపాలుడికి నచ్చలేదు. ఒకనాడు రత్నపాలుడు వేటకు పోతూ నగరం బయట ఒక పెద్ద ఊడల మర్రిని చూశాడు. దాన్ని చూడగానే అతనికి తన తండ్రి గుర్తుకు వచ్చాడు. ఆ మర్రి ఆక్రమించిన మేర ఏ మొక్క మొలవదు. ఆ మర్రిని కొట్టి తగలబెట్టి అది ఆక్రమించిన స్థానంలో అనేక మొక్కలను నాటించి ఇంటికి తిరిగి వచ్చాడు. కొంతకాలానికి వెళ్ళి చూస్తే అక్కడ ఒక్క చెట్టు లేదు. మర్రి నీడన ఆడుకుని దాని ఊడలు పట్టి ఉయ్యాలలూగే గొడ్లకాపరి పిల్లలు వాటిని పీకి పారేశారు. రత్నపాలుడు తన తప్పు తెలుసుకుని అక్కడ మరొక మర్రి చెట్టు నాటించి దానికి కంచి ఏర్పాటు చేసి తన తండ్రిని ద్వేషించటం మానుకున్నాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. నమస్కారం.